కడప ఉక్కు రాయలసీమ హక్కు అనే నినాదంతో ఉక్కు పోరాట కమిటీ ఆధ్వర్యంలో రెండు వేల పదిహేడులో ప్రారంభించినటువంటి కోటిరెడ్డి సాక్షిగా ఏడు రోడ్ల కోటిరెడ్డి సాక్షిగా కోటిరెడ్డి సర్కిల్లో మూడు వందల అరవై రెండు రోజుల పాటు ఉక్కు దీక్షలు ఉక్కు పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆ రోజు సీఎం రమేష్ నాయుడు జిల్లా పరిషత్ కార్యాలయంలో దీక్ష కూర్చోవటం జరిగింది. ఆ దీక్షకు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ దీక్ష విరమించడం కోసం వచ్చినప్పటికీ మా దీక్షలు మూడు వందల అరవై రెండు రోజులు అయినాయి. ఆ ఆ వేదిక మీద నుండే చంద్రబాబు నాయుడు ఒక హామీ ఇచ్చాడు. వెంటనే ఈ దీక్షలతో పాటు కోటిరెడ్డి సర్కిల్లో జరుగుతున్నటువంటి దీక్షను విరమింపజేయండి, మేము కేంద్రంతో మాట్లాడి కడప ఉక్కు ఫ్యాక్టరీని స్థాపించడం కోసం మా ప్రయత్నం మేము చేస్తాం, కడపలో ఉక్కు ఫ్యాక్టరీ స్థాపించి తీరుతాం, మా ప్రభుత్వం అధికారంలో వస్తున్నట్లే అన్నారు. దానికి మేము అభినందిస్తూ ఆ రోజు దీక్షను విరమించడం జరిగింది. అదే టైంలో ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర మంత్రి మాజీ మన ప్రధానమంత్రి దేవగౌడ గారితో కలవటం జరిగింది. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి జితేంద్ర సింగ్ గారితో కలవటం జరిగింది. ఆ రోజు కలిసినటువంటి వాళ్ళల్లో కూడా సీఎం రమేష్ నాయుడు ఉన్నాడు, అదేవిధంగా టీడీపీ రామ్ సుబ్బారెడ్డి ఉన్నాడు, అదేవిధంగా రఘురామ్ లింగం లింగారెడ్డి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులైనటువంటి పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు అందరూ ఆ రోజు పోయి అక్కడ కలవటం జరిగింది. ఆ రోజు హామీ ఇచ్చారు కూడా. కానీ ఈరోజు రెండు వేల పద్దెనిమిది నుండి ఈ రోజుకి దాదాపు ఆరు సంవత్సరాలు కావస్తున్నా కూడా కడపలో స్టీల్ ప్లాంట్ స్థాపించడం కోసం, స్టీల్ ప్లాంట్ కోసం ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఈరోజు. అదేవిధంగా కడపలో మేము పెద్ద ఎత్తున మహాసభలు నిర్వహిస్తున్నామని, మహానాడు నిర్వహిస్తున్నామని ఈరోజు కడపలో పెద్ద మహానాడు నిర్వహిస్తున్నారు. ఆ మహానాడులో రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఆ మహానాడులో కడప ఉక్కు పరిశ్రమను స్థాపిస్తాం అని ఒక హామీ ఇచ్చి ఆ మహానాడులో ఒక తీర్మానం చేయాలని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.